True nine news కి స్వాగతం. నేను సుమలత. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఎం బలరామిరెడ్డి ప్రాతినిధ్యం పోరుమామిళ్ల పోరుమామిళ్ల ప్రాంత వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్ గా ప్రతినిధ్యం ప్రతినిధి ఏ బలరామిరెడ్డి ఎంపికయ్యారు. ఈరోజు స్థానిక పవర్ ట్రాక్ షోరూం నందు కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో హాజరైన వివిధ దినపత్రికల విలేకరులు, మీడియా మిత్రులు బలరామిరెడ్డిని యూనియన్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అలాగే జనరల్ సెక్రటరీగా పి కాజావలి, సీమాంధ్ర ట్రెజరర్గా నాయబ్ రసూల్ బి, తెలుగు వైస్ ప్రెసిడెంట్గా G Balaswamy, C Brahmaiah, B Chandrasekhar Reddy, joint సెక్రటరీగా బాలాజీ మున్నెల్లి రామచంద్ర, గౌరవ సలహాదారునిగా గురుస్వామి అంకుశంను ఎన్నుకోవడం జరిగింది.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అభివృద్ధి కోసం ముందు ముందు నా శాయశక్తులా కృషి చేస్తానని, నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన మన మిత్రులందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. అలాగే జర్నలిస్ట్ మిత్రులందరూ ప- పడుతున్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యల పరిష్కారం కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను.